వరంగల్ జిల్లా నర్సంపేటలో దొంతి మాధవరెడ్డి నాయకత్వంలో 25వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థిగా బీ ఫామ్ తీసుకోవడం జరిగినది. మాధవరెడ్డి నాయకత్వంలో నర్సంపేట అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తుంది. నర్సంపేట పట్టణంలో ప్రతి వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీ బోర్లు, ఇతర అభివృద్ధి పనులు త్వరగా జరుగుతున్నవి. ఈ అభివృద్ధిని చూసి ప్రజలు నన్ను గుర్తించి 25వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పెండం లక్ష్మీ రామానంద్ కాంగ్రెస్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని 25వ వార్డు ఓటర్ మహాశయులను ప్రార్థిస్తున్నాను అని పెండెం లక్ష్మీ రామానంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
ఓకే, తీసుకుందామా? దా రాంబాబు, దా దా దా, ఇటు రండి.
మనకు వేరేటోళ్ళు అనరా?
ఒకరు వేరే స్లోగన్స్ ఇయ్యరాదు, రెండు వేరే స్లోగన్స్ ఇయ్యరాదు ఎవరన్నా.
చేతి గుర్తుకు ఓటండి.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం,
దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం.
అందరికీ నమస్తే అండి. మీడియా మిత్రులందరికీ కూడా నమస్తే. మన నర్సంపేట శాసనసభ్యులు మన దొంతి మాధవరెడ్డి గారి సహకారంతో, వారి ఆశీస్సులతో నేను 25వ వార్డులో కౌన్సిలర్ అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. నాకు బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. వార్డు ప్రజలందరూ కూడా, 25వ వార్డు ప్రజలందరూ కూడా మాకు చాలా బాసటగా నిలుస్తున్నారు. పెద్ద ఎత్తున మాకు ప్రచారంలో భాగంగా నిలుస్తున్నారు. అంతకుముందు నేను 19వ వార్డు నుండి కౌన్సిలర్గా గెలుపొందడం జరిగింది. వార్డులో ప్రతి ఒక్క అంటే రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, బోర్లు కానీ, పేదలకు ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవ్వడం జరిగింది మన ప్రభుత్వం వచ్చినాక. అదేవిధంగా ఇప్పుడు నన్ను గెలిపించుకుంటే ప్రభుత్వ పథకాలన్నీ కూడా అమల్లోకి, ప్రజల మధ్యకి ప్రతి ఒక్కరికి అందేలా చేస్తామని హామీ ఇస్తున్నాము. అందరూ కూడా అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
సూపర్.